తైక్వాండో అసోసియేషన్ తరపు నుంచి డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ జరుగుతుంది. Welcome sir, మీరు ఆహ్వానించాలి పిల్లలు. Welcome sir, welcome. గారు మన జీవి రమణ గారు పిల్లలకు మీ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
జిల్లా స్థాయి తైక్వాండో పోటీలు నిర్వహిస్తున్నటువంటి కృష్ణ గారు.
Come on, fight! Taekwondo association నుంచి నెక్స్ట్ మన జనసేన నాయకులు మాలి సార్ గారిని.
వెనక్కి కూర్చోండి.
చూపి, ఇదిగో చూపి. వెరీ గుడ్, వెరీ గుడ్, చూపి.
చలియా.
పైన ఆడు. Very good, very good, very good, very good, very good. ఆడు.
చలియా.
ఫేస్ ఆడు.
చంగ్ హంగ్.
ఫేస్ ఆడు.
చత్ ఈ హంగ్సే. చంగ్ హంగ్ సీజ. చలియా. చంగ్ హంగ్ చత్ ఈ హంగ్సే.
అమ్మాయి పేరేంటి?
ఆలియా.
చూడు చూడు, గేమ్ బాగా ఆడుతూ చూడు, చూసాడు. ఛాన్స్ ఇద్దునా, ఒక్కటి ఫేస్ చేయాలా? Face. Very good. చూడు, అగైన్ చూడు. ఏయ్ ఏరా, అటాక్ చేయి. మీదికి మీదికి వెళ్ళాడు, మీదికి వెళ్ళాడు, మీదికి వెళ్ళాడు. ఆడు, అయిపోయింది చూడు. ఏయ్ ఆడు, ఆడు, ఏయ్ ఆడు, ఆడు, ఆడు చూడు. ఏ గార్డింగ్ చూడు.
చలియా.
తిరుగుతాను అమ్మాయి, తిరుగుతాను చూడు. పని చేద్దు, పని చేద్దు. ముందుకెళ్ళాడు, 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 ముందుకెళ్ళాడు. గ్యాప్ ఇద్దు, మధ్యలో గ్యాప్ ఇద్దు. ఆడు, ఆడు, ఆడు నాన్న, ఆడు, ఆడు. ఆమె టర్నింగ్ చూడు. Very good, very good, very good. అంతే, ఇంకొకటి, ఇంకొకటి, ఇంకొకటి. అదే, very good, very good, very good. ఇంకొకటి చూడు, ఇంకొకటి. లెగ్గెత్తు, లెగ్గెత్తు, లెగ్గెత్తు. ఆడు, ఆడు.
గారే.
Okay.
Fight position.
Super.
Reshma, ఇక్కడ చూడు సార్, సార్ ఇక్కడ చూడు రేష్మా.
ఆలియా మాచారు ఇది. అభయానా?
ఇక్కడ చూడండి అన్న, ఫోటోకి వెళ్ళి చూడు.
ఏయ్ లాహిత్య చూడు ఇట్లా.
పేరు చెప్పండి.
మాస్టర్
సెకండ్ అన్విత.
స్థాయి తైక్వాండో కరాటే పోటీలకి ఈరోజు కడప మున్సిపల్ స్టేడియంలో వాళ్ళకి ఆట పోటీలకి ఈరోజు ప్రారంభించారు. వాళ్ళు మమ్మల్ని జనసేన పార్టీ తరఫున ముఖ్య అతిథిగా పిలిచినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇటువంటి మంచి క్రీడ ప్రభుత్వాలన్నీ కూడా అన్ని ఆటలు చేసినప్పటికి కూడా కరాటే మీద ఎప్పుడు కూడా అటువంటి ఆసక్తి గల క్రీడగా, ఖచ్చితమైన క్రీడగా నేను ఎప్పుడు చూడలే. ఈరోజు ఇప్పుడే చెప్తా ఉన్నారు, కడప ప్రభుత్వం కూడా జీవో ఇష్యూ చేసింది. కరాటే క్రీడను కూడా అన్ని క్రీడలతో పాటు సమానంగా చేర్చడం అంటే నిజంగా అవసరం. ప్రతి విద్యార్థికి ఈ బాల్య దశలో విద్యా వ్యవస్థ చదువుకునే దశలో అన్ని క్రీడలతో పాటు ఈ కరాటే అనేది కూడా ఖచ్చితత్వమైన అన్ని క్రీడల కంటే కూడా ఇది మనిషికి ఉపయోగపడేది. అంటే ఆత్మరక్షణ కోసం తీసుకున్నది ఇది. అన్ని క్రీడలు కూడా మానసిక ఉల్లాసాన్ని ఇస్తే మరి కరాటే అనేది ఆత్మరక్షణ కోసం ఉపయోగపడే క్రీడ. మిగతా క్రీడలన్నీ కూడా చదివే వరకే ఉంటాయి. కానీ కరాటే అనేది మనిషి జీవించే వరకు, ఆఖరి శ్వాస వరకు కూడా ఉపయోగపడే క్రీడ. మరి దీన్ని ఈ నిర్వాహకులు ఎంతో ప్రతిష్టాత్మకంగా కడపలో నిర్వహించి పిల్లలలో అటువంటి సృజనాత్మక శక్తిని, ఆలోచన పరిజ్ఞానాన్ని, అంటే అన్ని క్రీడలకు భిన్నంగా కరాటే అనేది మనిషిని ఆలోచింపజేసేది. ఇటువంటి వ్యక్తులు కూడా భారతదేశం కోసం, దేశభక్తి కోసం, భారతదేశ ఔన్నత్యం కోసం కూడా ఉపయోగపడే విధంగా ఇది ఉంటుంది. పాతకాలంలో కూడా రాజులు ఇటువంటి ఆత్మరక్షణ కోసం చేసేవాళ్ళు. మరి ఈ మధ్యకాలంలో జీవోను, ఈ క్రీడను కూడా అన్ని క్రీడలతో చేర్చేదానికి జీవోను ఇష్యూ చేయడం, ఆంధ్రప్రదేశ్ కూటమి, జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఇటువంటి మంచి క్రీడకి జీవో ఇష్యూ చేసి పిల్లల్లో ఆత్మస్థైర్యాన్ని నింపే క్రీడను చైతన్యపరిచే విధంగా, పిల్లలకి తెలియజేసే విధంగా జీవోని ఇష్యూ చేసి ఈరోజు అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకమైన విధానాన్ని, స్ఫూర్తిదాయకమైన అంశాన్ని, భారతదేశానికి ఉపయోగపడే మంచి క్రీడను ఈ ఇష్యూ చేసేందుకు కూటమి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు వీళ్ళందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మున్ముందు కూడా కూటమి మంచి క్రీడల్లో చొరవ చూపించి పిల్లలకి, విద్యార్థులకి మంచి సృజనాత్మకతను వెలికితీసే విధంగా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
ఈరోజు కడప నగరంలో కరాటీ పోటీలు నిర్వహించడం చాలా గర్వకారణంగా తెలియజేసుకుంటున్నాం. జనసేన పార్టీ తరఫున ఇక్కడికి వచ్చి ముఖ్య అతిథిగా వాళ్ళందరికీ ప్రోత్సహించడం చాలా సంతోషకర కార్యం. మహిళలు ప్రొటెక్షన్, ఇంట్లో ఆడబిడ్డకు మనం ఖచ్చితంగా ఇలాంటి నేర్పియాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకు ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, వేరే వాళ్ళు ఎవరో వస్తే సమస్య పైన పోరాడేదానికంటే ఇలాంటి కరాటీ నేర్పిస్తే మన ఇంట్లో ఆడబిడ్డలకు వాళ్ళ ప్రొటెక్షన్ వాళ్ళకే ఉంటూ మరొకరికి కూడా ప్రొటెక్షన్ ఇచ్చే దానికి సిద్ధంగా ఉంటారు. మనం ఆస్తులతో పాటు కరాటీ కూడా సొంతంగా వాళ్ళకు నేర్పించి వాళ్ళకు ఖచ్చితంగా ఇలాంటి దానిలో ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి అమ్మా నాన్నకు, ప్రతి అన్నా తమ్మునికి కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం మహిళలను చాలా తక్కువగా చూస్తున్నారు ఈ కాలంలో. వాళ్ళకు ప్రొటెక్షన్ కావాలంటే ఒక మనిషి పక్కన ఉండాల్సింది వస్తుంది. అలాంటి తరుణంలో ఇలాంటి నేర్పించి ఆ మహిళలు ఎంతో ప్రోత్సాహంతో మనోధైర్యంతో ఎంతమంది ముందరైనా వాళ్ళు స్వచ్ఛందంగా ఇంకా 10 మందికి సహాయం చేసి కాపాడే స్థితికి వస్తారు. అందుకని చెప్పి ఇలాంటి క్రీడలను ఖచ్చితంగా అందరూ ప్రోత్సహించాలి. జనసేన పార్టీ తరపున కూడా మేము అన్ని విధాలా ఈ ఆర్గనైజేషన్కు సహకరిస్తాము. రాబోయే రోజుల్లో ప్రతి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇలాంటి క్రీడను స్వచ్ఛందంగా మేమే టేకప్ చేసి ఎవరన్నా ఆసక్తిగా ఉంటే మా టీం వాళ్ళకు చేత మేము నేర్పించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా జీవి రమణ గారికి ఈ కార్యక్రమానికి వచ్చి ముఖ్య అతిథిగా వీళ్ళందరికీ మెడల్స్ అందజేస్తున్నందుకు ఆయన కూడా జనసేన పార్టీ తరపున అలాగే ఈ ఆర్గనైజేషన్ తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.